ఏపీలో అరాచక పాలన కొనసాగుతుందని మాజీ ముఖ్యమంత్రి ys Jagan Mohan Reddy అసెంబ్లీ వద్ద నల్ల కండవా ధరించి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. ఈ విషయాన్ని తెలుసుకున్న పోలీసులు అప్రమత్తమై జగన్మోహన్ రెడ్డిని అడ్డుకున్నారు. అసెంబ్లీ ఆవరణలో తనను అడ్డుకోవడాన్ని జీర్ణించుకోలేకపోయిన జగన్మోహన్ రెడ్డి పోలీసులపై ఫైర్ అయ్యారు.
మీకు ఎమ్మెల్యే దగ్గర నుంచి, ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
అనంతరం అసెంబ్లీలోకి ప్రవేశించిన వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు తమ నిరసన గళం కొనసాగించారు. ఉభయ సభలను ఉద్దేశించి మాట్లాడే గవర్నర్ ప్రసంగాన్ని కూడా వైసీపీ ఎమ్మెల్యేలు అడ్డుకున్నారు.
Hyderabad state were made into the combined Andhra Pradesh with Hyderabad as capital. Accordingly, a lot of Telugu people moved to Hyderabad. Again, in June 2014, the people of Andhra Pradesh were forced to undergo another reorganization of their state, the most damaging experience of all. The United Andhra Pradesh was bifurcated.
అనంతరం జగన్మోహన్ రెడ్డి, వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అసెంబ్లీ నుంచి వాకౌట్ చేశారు.